Hello guys, all of you good morning. Friends, ఈరోజు మనకి ఎలా ఉండబోతుంది, రోజు మొత్తం ఎలా గడవబోతుంది, ఏంజల్ గైడెన్స్ ఏంటి చూద్దాము. మీ పేరు, మీ డేట్ ఆఫ్ birth చెప్పుకుంటూ ఉండండి. వన్స్ ఒక్క two three minutes healing send చేస్తాను. చాలా రిక్వెస్ట్ చేస్తున్నారు, మార్నింగ్ ఒక్కసారి హీలింగ్ సెండ్ చేయండి అక్క అని. రైట్, అందరు కళ్ళు మూసుకోండి ప్రశాంతంగా. Please send this positive healing for my viewers. Please send this healing. Thank you angels. Gratitude, gratitude, gratitude. I accept this positive healing అని చెప్పుకోండి. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోవడం మర్చిపోవద్దు. రైట్, చలో మీ పేరు, మీ డేట్ ఆఫ్ birth చెప్పుకుంటూ ఉండండి.
Please angels, మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా గడవబోతుంది please tell me. Ace of Swords, Ten of Pentacles, very good. Judgement, King of Swords, Eight of Swords. Swords energy బాగా వస్తుంది. టెంపరెన్స్ బాగా ఆలోచిస్తున్నారు. ఏదో యాక్ట్ ఎస్ అది సంగతి. సమ్ ఏదో హార్ట్ బ్రేక్లో ఉన్నారు ఒక టూ త్రీ డేస్ నుంచి, లేదా ప్రీవియస్ ముందు రోజుల నుంచి, కొద్ది రోజుల నుంచి చాలా హార్ట్ బ్రేక్లో ఉన్నారు అనేది కనపడుతుంది. మానసికంగా చాలా బాధపడుతున్నారు ఏదో ఒక విషయం గురించి. మీరు అనుకున్న పనులు జరగట్లేదనా, లేకపోతే మీ టైం సరిగా నడవట్లేదు, మీ కర్మ మూలాన మీకు అన్నీ నెగిటివ్గా జరుగుతున్నాయి అనేది ఏది యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. మోస్ట్లీ ఇక్కడ నాకు ఎమోషనల్గా కంటే కూడా ఫైనాన్షియల్గా ఫైనాన్షియల్ విషయాల్లో ఎక్కువ కనపడతా ఉంది. ఆ విషయాల గురించి మీరు ఏదన్నా జాబ్ చేయాలి అనుకుంటున్నా, ఏదన్నా స్టెప్ తీసుకోవాలి అనుకుంటున్నా, కొద్ది రోజుల నుంచి వర్కౌట్ అవ్వట్లేదు. ఎక్కడ జాబ్ దొరకకపోవడం కానీ, దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోవడం కానీ, ఇట్లాంటి టైం సహకరించట్లేదు, ఏదో కర్మ అడ్డుపడుతుంది, సంథింగ్ ఇట్లాంటి ఆలోచనలు. నా టైం ఎప్పుడు బాగుంటుందో, సో నా లైఫ్ ఎప్పుడు బాగుంటుందో అన్న ఒక ఆలోచన ఏదైతే మీకు బాధ కలిగిస్తూ ఉందో, ఆ దీని నుంచి ఆ ఎనర్జీస్లో ఇప్పుడు స్టక్ అయిపోయినారు ఇప్పుడు దాకా. మీ ఆలోచన విధానం మీ ఆలోచన విధానం ఇప్పుడు ఈరోజు సమ్ క్లారిటీ ఏదో మీకు రాబోతా ఉంది. ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకుంటూ సమ్ డెసిషన్ తీసుకోబోతున్నారు, యాక్షన్ తీసుకోబోతున్నారు. లేదు నేను ఇలానే ఆలోచిస్తూ కూర్చుంటే కాదు, నేను ముందు యాక్షన్స్ తీసుకోవాలి, నేను ముందు స్టెప్ తీసుకుంటే కదా, ఎంతసేపు నేను ఆలోచిస్తూ కూర్చుంటే ఉపయోగం ఏంటి? నేను స్టెప్ తీసుకోవాలి, ఆచరణలో పెట్టాలి. ఆలోచనలు అయితే ఆలోచిస్తున్నా, నా ఆలోచన విధానంలో స్టక్ అయిపోయినా, బట్ నేను ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవాలి కదా, నేను ఒక క్లారిటీకి రావాలి. ఈరోజు మీకు ఆ క్లారిటీ వస్తుంది. మీతో మీరు జెన్యూన్గా క్లియర్ కట్ క్లారిటీ మీరు తెచ్చుకున్నాక మీ ఫ్యామిలీ గురించి, మీ ఫ్యామిలీని స్టేబుల్గా ఉంచుకోవాలి, వెల్ ఎస్టాబ్లిష్డ్ అంటే ఫ్యామిలీలో ఎటువంటి లోటు లేకుండా లైఫ్ లీడ్ చేయాలి, ఫ్యామిలీకి సపోర్ట్ చేయాలి, హ్యాపీ ఫ్యామిలీ, ముందు ముందు దేనికి లోటు లేని జీవితం గడపాలి.
సో, ఇదే ఆలోచిస్తున్నారు. ఈరోజు ఎమోషనల్‌గా ఒకవేళ మానసికంగా పెయిన్ ఉన్నా ఆ పెయిన్‌ని అధిగమిస్తారు. ఎమోషనల్‌గా బ్యాలెన్స్ చేసుకుంటూ ఒక డెసిషన్ తీసుకుంటారు. ఇప్పుడు మీ ఈరోజు మీరు తీసుకోబోయే డెసిషను మీ ఇంకా మీ ముందు వచ్చి నిలబడతదనమాట డెసిషన్ అంతే. ఆ ఒక నిర్ణయం తీసుకునే సిట్యుయేషన్ వచ్చి నిలబడతది. ఈ మైండ్ సెట్ నుంచి మీరు బయటకు రావాలి. ఓకేనా? ఈ ఈరోజు మీరు తీసుకునే డెసిషన్ బట్టి మీ future డిపెండ్ అయి ఉంటది. అంటే ఈరోజు మీరు ఏమి డెసిషన్ తీసుకుంటారో దానికి సంబంధించిన రివార్డ్సో, దానికి సంబంధించిన పనిష్మెంట్సో ఫ్యూచర్‌లో ఫేస్ చేయబోతున్నారు. సో, జడ్జిమెంట్ తీసుకునే ముందు, నిర్ణయం తీసుకునే ముందు ఆచితూచి ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని స్టెప్ తీసుకోండి. అన్నిటికీ సిద్ధపడి మీరు ఈరోజు ఏ స్టెప్ తీసుకోబోతున్నారో దానికి ఎటువంటి రిజల్ట్ వచ్చినా కూడా నేను ఫేస్ చేయడానికి సిద్ధము అని మిమ్మల్ని మీరు ట్యూనప్ చేసుకొని ఒక క్లారిటీకి వచ్చి ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకొని అప్పుడు స్టెప్ ముందుకు తీసుకోండి. ఓకేనా? మీ ఆలోచనలోనే స్టక్ అవ్వి ఉండొద్దు. ఫ్యామిలీ ఒప్పుకోవట్లేదు, లేకపోతే ఫైనాన్షియల్ సపోర్ట్ లేదు, లేకపోతే ఫ్యామిలీ ఇట్టంటున్నారు, వాళ్ళు ఒప్పుకోవట్లేదు, వద్దంటున్నారు, ఇట్లాంటి ఎక్స్క్యూజెస్ అన్నీ వద్దు. మీరేమనుకుంటున్నారు, మీరేం చేయాలనుకుంటున్నారు, దానికి క్లారిటీకి రండి ఫస్ట్. ఈరోజు మీరు తీసుకునే స్టెప్ వల్ల, నిర్ణయం వల్ల ఫ్యూచర్లో ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చే ఎదురైనా ఫేస్ చేయగలను అని దేవుడి మీద భారం వేసి నిర్ణయం తీసుకోండి. అంతా మంచి జరుగుతుంది. రైట్. మీకు ఏంజల్స్ గైడెన్స్ ఏమి ఇవ్వబోతున్నారు చూద్దాము ఈరోజు. భయపడద్దు. డెసిషన్ తీసుకునేటప్పుడు క్లియర్ కట్ డెసిషన్ తీసుకోండి, భయపడద్దు. ఎస్, ఇప్పుడు ఏదైతే చెప్పానో absolutely yes. Not the right time. Trust, నమ్మకం అయితే పెట్టుకోండి. మీరు ఏదైతే ఎఫర్ట్స్ పెట్టబోతా ఉన్నారో దాని మీద నమ్మకం పెట్టుకోండి. ఇది రైట్ టైం అయినా కాకపోయినా ఫ్యూచర్లో అయితే గుడ్ టైం మీ లైఫ్లోకి రాబోతా ఉంది. రిమైన్ పాజిటివ్. పాజిటివ్గా నెగిటివ్గా ఆలోచించకుండా దేవుడి మీద భారం వేసి పాజిటివ్గా ముందుకు వెళ్ళండి, పాజిటివ్ థింకింగ్ తోటి. Right, this is all for today's guidance. God bless you all. ఓం నమః శివాయ.